నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సిపిఎం పార్టీ దేశంలో కార్మికులు, రైతులు, శ్రామికుల పక్షాన నిలబడి సమసమాజం కోసం పోరాడుతోంది. హెచ్చురిల్లుతున్న మత విద్వేషాలను ప్రతిఘటించడానికి వివిధ రాజకీయ శక్తులను ఐక్యం చేసి ప్రజాస్వామ్యం, సెక్యులరిజం, రాజ్యాంగ హక్కులను కాపాడేందుకు కృషి చేస్తున్న పార్టీ సిపిఎం. ఇలాంటి పార్టీకి మద్దతుగా ప్రజలే అండగా ఉండాలని, ఆర్థిక సహాయం అందించాలని సిపిఎం కమిటీ వారు కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హైదరాబాద్ సిపిఎం పార్టీ సెంట్రల్ సిటీ కమిటీ ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్, పార్టీ నగర సెక్రటేరియట్ సభ్యులు ఎం వెంకటేష్ మహాసభల వివరాలు తెలియజేస్తూ మాట్లాడారు. జూబ్లీహిల్స్ జోన్ కన్వీనర్ are Ashok, సిపిఎం party నాయకులు టి సాయి, శేషగిరిరావు, జాకటి స్వామి, రవీందర్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ హైదరాబాద్ సెంట్రల్ సిటీ 23వ మహాసభలు నవంబర్ 30, డిసెంబర్ 1 తారీఖుల్లో శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరుగుతూ ఉన్న సందర్భంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. సిపిఎం పార్టీ హైదరాబాద్ నగరంలో అనేక ప్రజా పోరాటాలు చేశారు. ఆ ప్రజా పోరాటాలన్నింటినీ కూడా సమీక్షించుకొని భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక సమస్యలపైన పోరాటం చేయడం కోసం ఈ మహాసభల్లో చర్చించుకొని భవిష్యత్ పోరాటాలని నిర్ణయించుకొని నూతన కమిటీని ఎన్నుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రెస్ మీట్కి సంబంధించి మన హైదరాబాద్ సెంట్రల్ సిటీ సెక్రటరీ శ్రీనివాస్ గారు వచ్చారు. శ్రీనివాస్ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
ఈ ప్రాంతంలో గంజాయి తాగుతున్నారు, ఈ ప్రాంతంలో మందు తాగుతున్నారు, ఇవన్నీ కూడా చాలా ఈ సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. పోలీసులు ఏదో వస్తారో కేసు రాసుకుంటారు, మళ్ళీ తీసుకెళ్తారు, వదిలేస్తారు. అంతేగాని వాటిని పూర్తిగా నిరూపించే చర్యలు అయితే ఇంతవరకు తీసుకోవట్లేదు. రాబోయే రోజుల్లో ఈ సమస్యలన్నింటి మీద కూడా మా మహాసభల్లో చర్చించి ఒక పోరాట రూపాలు అనేది చూసేసి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి అధికారులకి మెమోరాండాలు ఇవ్వాలా, అయితే ప్రత్యక్ష పోరాటాలు దిగాల, ప్రజలందరినీ కలుపుకొని ఈ పనులన్నీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
జూబ్లీ జోన్ ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు 17 తేదీ నాడు రహమత్ నగర్ డివిజన్లో ఇంటింటి ప్రచారం, మహాసభల కోసం ఇంటింటి ప్రచారం కూడా చేయబోతున్నాం.
అదే ఆ సమయంలో ఇంటింటి కార్యకర్తలు వస్తారు, మహాసభల గురించి చెప్తారు. అదే రకంగా మహాసభల సందర్భంగా సిపిఎం మహాసభలకి ఆర్థికంగా చందాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల నుంచే విరాళాలు సేకరిస్తుంది. అందుకనే ఆ రకంగా ప్రజలు ఆదరించి సిపిఎం మహాసభల విజయవంతానికి తోడ్పాటు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
CPM Greater Hyderabad Central City Committee 23వ మహాసభలు శ్రీనివాస నగర్ కమిటీ హాల్లో ఎస్ఆర్ నగర్ దగ్గర జూబ్లీ జోన్లో ఈ నెల 30 డిసెంబర్ 1 తారీఖు రోజు ఈ 2 రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించింది గత 3 సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీగా హైదరాబాద్ నగరంలో ఎలాంటి కార్యక్రమాలు మేము చేశాము, రాబోయే కాలంలో ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అని చెప్పి నిర్దిష్టంగా చర్చించి దానికి సంబంధించింది కొన్ని తీర్మానాలు వాటన్నిటిని కూడా ఆమోదింపజేసుకొని రాబోయే 3 ఏళ్ల కాలంలో పనిచేయడం కోసానికి ఒక దిశానిర్దేశం చేసుకోవడం కోసానికి ఈ మహాసభలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఏ పార్టీ కూడా ఈరోజు దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, మన హైదరాబాద్లో ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఏ పార్టీ కూడా ఇలాగా ప్రజాస్వామ్యయుతంగా మహాసభలు జరిపి ఒక నూతన కమిటీని ఎన్నుకోవడం అనేది ఏ పార్టీలో చూసినా కూడా లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో కానీ, బీజేపీలో కానీ, ఇక్కడున్న టీఆర్ఎస్లో కానీ వాళ్ళు నామినేట్ చేస్తారు, జిల్లా కార్యదర్శులను, జిల్లా కార్యవర్గాన్ని వాళ్ళు నామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ సిపిఎం పార్టీలో మోర్ డెమోక్రటిక్గా శాఖ స్థాయి నుంచి జిల్లా స్థాయి, ఆల్ ఇండియా స్థాయి దాకా కూడా చర్చించి ఎవరు కార్యదర్శిగా ఉండాలి, ఎవరు కమిటీ మెంబర్లుగా ఉండాలి అని చెప్పేసి ఆ రకంగా చర్చించి ఒక నిర్ణయం చేయడము, ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. ఇది సిపిఎం పార్టీకి ఉన్న ఒక గొప్పతనము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు హైదరాబాద్లో మనం ఎదుర్కొంటున్న సమస్యలు అంటే నివాస ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న సమస్యలే కాకుండా ఎక్కువగా హైదరాబాద్ అంటేనే ఈరోజు కార్మికులు, ఉద్యోగస్తులు కూడా అనేక మంది ఉన్నారు. అట్లాగే యువత ఉంది, మహిళలు ఉన్నారు, వీళ్ళందరూ మైనార్టీలు ఉన్నారు. వీళ్ళందరికీ సంబంధించిన సమస్యలపైన కూడా ఇక్కడ మహాసభలో చర్చించి వాటిపైన కూడా తీర్మానం చేయడం అనేది జరుగుద్ది. ప్రధానంగా ఈరోజు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? హైదరాబాద్లో ఎక్కువగా ఉన్నది కార్మికులు, ఉద్యోగస్తులు ఉన్నారు. ఈరోజు ఉద్యోగస్తులకు సంబంధించిన వేతనాలు ఏ రకంగా వస్తున్నాయి? ఒక్కొక్క దగ్గర 12,000 రూపాయలు, 14,000 రూపాయలు మాత్రమే వస్తుంది. మరి మనం అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన నగరం అని చెప్పేసి మనం అంటున్నాము. ఒక 14,000 రూపాయలతోటి ఈరోజు 10,000 రూపాయలతోటి బతికే పరిస్థితి ఉన్నదా హైదరాబాద్లో? అందుకని కనీస వేతనము 26,000 కావాలి అని చెప్పేసి కార్మికులు ఈరోజు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రకంగా ఇవ్వాలి అని చెప్పేసి ఆ రకమైన చర్చ కూడా ఈరోజు మహాసభల్లో చర్చించడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే కాంట్రాక్ట్ వ్యవస్థ, మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థ ఉంది. ఆ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వ్యవస్థ వల్ల ఈరోజు కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు అని చెప్పేసి దానిపైన కూడా మేము చర్చించబోతా ఉన్నాము. దాంతోపాటు ఏమిటి అని అంటే ఈరోజు మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఇక్కడ స్టేట్ హోమ్ ఉంది. అట్లాగే అక్కడ పోతే మానసిక వైద్యశాల ఉన్నది. ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు సంబంధించింది నెలల తరబడి ఈరోజు జీతాలు ఇవ్వట్లేదు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఈరోజు వేతనాలు ఇస్తూ ఉన్నారు. మరి 2 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఈరోజు వేతనాలు ఇస్తే ఆ కార్మిక కుటుంబాలు ఎలా బతకాలి అని చెప్పేసేది కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాము. దానిపైన కూడా రాబోయే కాలంలో కార్మికులకు సంబంధించిన ఇట్లాంటి సమస్యలు కూడా ఏ రకంగా పరిష్కారం చేయాలి, ఏ రకమైన పోరాటాలు తీసుకోవాలి అని చెప్పేసి ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం. అంటే ఈరోజు సిపిఎం పార్టీ మహాసభ జరుగుతున్నది అంటే మన రాష్ట్రంలో ఉన్న, మన హైదరాబాదు జిల్లాలో ఉన్న అన్ని రకాల కార్మికులు కానీ, అన్ని రకాల ప్రజానీకం కానీ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిపైన చర్చించాలి. చర్చించి రాబోయే కాలంలో వాటిపైన ఒక పోరాట మార్గం తీసుకోవాలి. వాటి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనం పోరాటాలు చేయాలి అనే ఉద్దేశంతో ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజానికము, కాలనీల వాళ్ళు కావచ్చు, లేదు అనంటే మన ఇక్కడ ఉన్న స్లమ్ ఏరియాస్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న ప్రజానీకం కావచ్చు, మొత్తం కూడా సిపిఎం పార్టీని ఆదరించండి. ఆ రకంగా ఈ 17వ తారీఖు రోజు జరగబోయే ప్రచార యాక్టివిటీస్ ఏదైతే ఉందో దానికి సహకరించండి, ఆర్థికంగా విరాళాలు కూడా అందించండి అని చెప్పేసి అది కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకు అని అంటే సిపిఎం పార్టీ కొట్లాడేది పేద ప్రజానీకం కోసానికి, కార్మికుల కోసానికి. కాబట్టి ఆ ప్రజానీకం నుంచే కూడా ఈ మహాసభ డబ్బులు స్వీకరించి ఆ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఆ రకంగా సహకరించాలి అని చెప్పేసి అది విజ్ఞప్తి.
సెంట్రల్ సిటీ మహాసభ 23వ మహాసభలు ఈ నవంబర్ 31, డిసెంబర్ 1 తేదీల్లో మన జూబ్లీహిల్స్ జోన్ శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరగబోతున్నాయి. అంటే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకొని కొత్త కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అదే రకంగా గత 3 ఏళ్ల కాలంలో సిపిఎం హైదరాబాద్ సిటీలో ఏం పనిచేసింది, రాబోయే రోజుల్లో ఇంకా ఏ రకమైన కృషి చేయాలి అనే అంశాల గురించి నగర వ్యాప్తంగా నుంచి వచ్చే ప్రతినిధులు ఆ 2 రోజుల పాటు ప్రజా సమస్యల మీద చర్చిస్తారు. సిటీకి సంబంధించిన ముఖ్యమైన ప్రజా సమస్యల మీద మేము గత 3 ఏళ్ళుగా అనేక పోరాటాలు చేశాం. వాటి మీద ప్రజా సమస్యల మీద లోతైన చర్చ, దాని మీద తీర్మానాలు, రాబోయే రోజుల్లో చేయాల్సినటువంటి పోరాటం, దీనికి సంబంధించిన ప్రణాళిక, ఈ విషయాలన్నీ గురించి కూడా మహాసభల్లో చర్చించబోతున్నాం. ఈ మహాసభల్ని ప్రారంభించడానికి సిపిఎం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు ముఖ్య అతిథిగా వారు ప్రారంభిస్తారు. ఇంకా అనేక మంది సిపిఐఎం రాష్ట్ర నాయకులు దీంట్లో ఈ సభల్లో పాల్గొంటారు. ప్రధానంగా నగరం ఎదుర్కొంటున్న, నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కారం చేయాలి. ఇప్పుడు హైదరాబాద్లో ప్రధానమైన ప్రజా రవాణా ఈరోజు ట్రాఫిక్ సమస్యలు చాలా తీవ్రంగా పెరుగుతున్నాయి.
బస్సుల్లో వెళ్ళాలంటే కష్టమవుతుంది, మెట్రోలో వెళ్ళాలంటే కష్టమవుతుంది. ఒక తీవ్రమైనటువంటి ట్రాఫిక్ సమస్యలు, ప్రజా రవాణా ఇబ్బందికరంగా ఉంది. దీని మీద సిపిఐఎం పార్టీ హైదరాబాద్ సిటీలో ప్రజా రవాణా అనే సమస్యని టేకప్ చేసి పోరాడింది సిపిఐఎం పార్టీ మాత్రమే. సిటీలో బస్సుల సంఖ్య పెంచాలి. కనీసం ఈరోజు 2800 బస్సులు ఉన్నాయి. సిటీకి కనీసం 6 నుంచి 7 వేల బస్సులు ఉంటే తప్ప ఈజీగా ప్రయాణం చేసే పరిస్థితి లేదు. బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తూ మేము ఒక నెల రోజుల పాటు పెద్ద క్యాంపెయిన్ చేశాం. ఆ తర్వాత ఒక 300-400 బస్సులు పెరిగినాయి. మెట్రో రైల్లో రోజుకు 5 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. ఎంత ఇబ్బందికరంగా ఉందంటే ట్రైన్ ఎక్కడం కూడా వీలుగానంత రష్ ఈరోజు మెట్రో రైళ్లలో చూస్తున్నాం. రోజుకు 5 లక్షల మంది ప్రయాణం. కానీ మెట్రో కోచ్లు ఇప్పుడు 3 కోచ్లతో నడుస్తున్నాయి ఒక్కొక్క ట్రైన్. కనీసం దాన్ని 6 కోచ్లకు పెంచాలి. దీని మీద కూడా మేము పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశాం. మెట్రో కోచ్లు 3 నుంచి 6కు పెంచితే మెట్రో రైల్లోనే రోజుకు 10 లక్షల మంది ప్రయాణం చేయొచ్చు. ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద ఎత్తున తగ్గుద్ది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు. మెట్రో కొత్త రూట్లు ఏంటి, కొత్తగా ఎక్స్పాన్షన్ ఎట్లా అని ఆలోచిస్తున్నారు ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా, ఈరోజు మెట్రో రైల్లో ఇప్పుడు నడుస్తున్న రూట్లలో మీరు వాటి కోచ్లు పెంచండి, చాలామందికి ఈజీ ప్రయాణం అవుతుంది. ఎంఎంటీఎస్ రైళ్లు అసలు పూర్తిగా వ్యవస్థే మొత్తం ఈరోజు దెబ్బతినిపోయిన పరిస్థితి. ఒకప్పుడు రోజుకు 180 సర్వీసులు నడిచేది, ఇప్పుడు అది 60-70 సర్వీసులు తగ్గించేశారు. ఎంఎంటీఎస్ రైలు తగ్గిపోయినాయి. అందుకనే సిటీలో ఈ ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ప్రజా రవాణా, బస్సులు, రైళ్ల సంఖ్య పెంచాలి. దీని మీద మేము పోరాటం చేశాం, కొంత ఫలితం సాధించాం. కానీ ఇంకా రాబోయే రోజుల్లో ప్రజల్ని ఏకం చేసి దీన్ని స్ట్రగుల్ చేయాలనుకుంటున్నాం. అదే రకంగా సిటీలో ఉన్న మురికివాడలు, పేదల బస్తీలు దాదాపు 1700 బస్తీలు ఉన్నాయి. గత 10 ఏళ్ల కాలంలో పేదల విషయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది. ఎక్కడ మురికివాడల అభివృద్ధి లేదు. మురికివాడల్లో రోడ్లు సక్రమంగా లేవు, డ్రైనేజీలు సరిగ్గా లేదు, చెత్త ఎత్తడం సరిగ్గా లేదు, వీధి దీపాల దగ్గర అనేక రకాల సమస్యలు, వాటిని పట్టించుకున్న నాదులు లేదు. మురికివాడల అభివృద్ధి అనేది, మురికివాడల అభివృద్ధి అనే ఎజెండా లేకుండా పోయింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు మురికివాడల మీద స్పష్టమైన ప్రణాళిక, హైదరాబాద్ అభివృద్ధి అంటే మురికివాడల అభివృద్ధి జరగాలి, పేదలు ఉండే ప్రాంతాల అభివృద్ధి కావాలి, దానికి కావాల్సినటువంటి బడ్జెట్ కేటాయింపు కావాలి. సిటీ మాస్టర్ ప్లాన్ అంటున్నాం, సిటీ మాస్టర్ ప్లానే కాదు, మురికివాడల అభివృద్ధి ప్రణాళిక జరగాలి, దానికి మాస్టర్ ప్లాన్ కావాలి, అప్పుడే హైదరాబాద్ అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మీరు ఫ్యూచర్ సిటీ కడతామంటున్నారు, ఫ్యూచర్ సిటీ కట్టండి, ఎవరు వద్దనట్లే, దాని మీద వందల వేల కోట్లు ఖర్చు పెడతామంటున్నారు. మరి సిటీలో ఉన్న మురికివాడలు, పేదలు 25% ప్రజలు అక్కడ ఉంటున్నారు. మరి ఆ 25% మంది ప్రజల అభివృద్ధి ఏంటి? దానికి ప్రణాళికలు అక్కర్లేదా? దానికి నిధులు అక్కర్లేదా? దాని మీద ముఖ్యమంత్రి గారు శ్రద్ధ పెట్టాలి. ఆయన మున్సిపల్ శాఖ మంత్రి కూడా.
కాబట్టి ఇలాంటి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం చేయాలి. అట్లాగే పేదలకి గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని 10 ఏళ్ళు ఆశ చూపి ఆశ చూపి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు కొద్ది మందికి ఇల్లు ఇచ్చింది. చాలా ఇబ్బంది, పేదల్ని నిర్లక్ష్యం చేసింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మరి ఇందిరమ్మ ఇళ్ళ కింద మేము అందరికి ఇల్లు ఇస్తామని చెప్పింది. 11 నెలలు గడిచింది, ఇప్పటివరకు ప్రాసెస్ కూడా ప్రారంభం కాలేదు. ఎప్పుడు ప్రారంభిస్తారు? నిజమైన హైదరాబాద్ సిటీలో ఇందిరమ్మ ఇళ్ళని మీరు ఎట్లా ఇవ్వబోతున్నారు? దాని మీద స్పష్టమైన విధానం ఏమి ఈ రోజుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించట్లేదు. ఇది పేదల ఇబ్బంది. ఇలాంటి ఇష్యూసే కాదు, ఈరోజు మూసీ అభివృద్ధి కోసం మూసీని ప్రక్షాళన చేయాలి, మూసీని పునరుజ్జీవింపజేయాలనే ప్రభుత్వ ప్రణాళిక చాలా మంచిది. కానీ ఆ పేరుతోటి మీరు వేల మంది పేదలను తొలగించాల్సిన అవసరం లేదు. పేదల్ని తొలగించకుండానే మూసీని పునరుజ్జీవన చేయొచ్చు, మూసీని ప్రక్షాళన చేయొచ్చు. స్పష్టమైన దాని మీద మేము వివరంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొచ్చాం. గవర్నమెంట్ ఏంటంటే మూసీ ప్రక్షాళన పేరుతోటి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయదలుచుకుంది. మూసీ పక్కన భూములను అమ్ముకోవాలనుకుంటుంది. మీరు నిజంగా మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే దానికి కావాల్సినంత స్పేస్ ఉంది, కావాల్సినంత డెవలప్మెంట్ చేయొచ్చు. పర్యావరణవేత్తలు ఉన్నారు. మేము అనేక అనేక దశాబ్దాలుగా మూసీ మీద పనిచేస్తున్న వాళ్ళం. కాబట్టి ప్రభుత్వానికి ఆ రకమైన ఆ అనుభవాలను ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రభుత్వం దానికి సిద్ధం కావాలి. అందుకని ప్రభుత్వం నగరంలో ఉన్న ప్రజా సమస్యల మీద సిపిఎం పోరాడింది. రాబోయే రోజుల్లో కూడా ఇదే రకమైన కృషి చేయబోతున్నాం. అందుకని ఈ సమస్యల మీద కూడా మేము లోతైన చర్చ చేసి కొన్ని తీర్మానాలు చేస్తాం. రాబోయే రోజు వాటి అమలు కోసం కూడా పోరాడతాం. అందుకనే జూబ్లీహిల్స్ జోన్లో జరుగుతున్న సిపిఎం నగర మహాసభల సందర్భంగా, మహాసభలు అంటే ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి, వాటి పరిష్కారం కోసం పోరాడడం కోసమే మహాసభలు. ఈ మహాసభల్లో హైదరాబాద్కి కొత్త కమిటీ కూడా ఎన్నికవుతుంది. ఆ కొత్త కమిటీ రాబోయే 3 ఏళ్ల కాలం పాటు పనిచేస్తుంది. అందుకనే ఈ మహాసభలను విజయవంతం చేయాలని, అవసరమైన సహాయ సహకారాలు అందించాలని ముషీరాబాద్ ఈ
తారీఖున హైదరాబాద్ నగర మహాసభలు సిపిఎం పార్టీ ఇక్కడ నిర్వహిస్తుంది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఇది ఒక ఆపర్చునిటీగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు నాయకులు చెప్పారు, నగరం మొత్తం సమస్యలు గురించి మీకు తెలియజేశారు. అలాగనే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువ మంది పేద ప్రజలు నివసించే ప్రాంతాలు రహమత్ నగర్ డివిజన్ ఒకటి, బోరబండ డివిజన్ ఒకటి. ఈ మొత్తం నగరంలో ఉన్న 150 మున్సిపాలిటీల్లో కూడా ఎక్కువ మురికివాడలు ఉన్న డివిజన్ ఏదంటే బోరబండ. దాదాపు 42 మురికి వాడలు ఉన్నట్టు జిహెచ్ఎంసి ప్రకటించిన దాంట్లోనే ఉన్నది, ఎక్కువ మురికి వాడలు ఉన్న ప్రాంతం. కాకపోతే కొంత డెవలప్ అయి ఉండొచ్చు, కానీ ఈ ప్రజల్లో మాత్రం ఎటువంటి ఆర్థికంగా డెవలప్ అయింది ఎక్కడా కనిపించదు. ఎప్పుడు ఆ కాలం 15 సంవత్సరాలు వేసిన రోడ్లు అలాగనే ఉన్నాయి. అలాగనే బోరబండ బస్ స్టాప్ ప్రాంతం చూస్తే ఫుల్ ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. దాదాపుగా 10 సంవత్సరాల క్రితం రోడ్డు వెండింగ్ చేస్తామని చెప్పి మార్కులు వేశారు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఇంతవరకు కూడా రోడ్డు వెండింగ్ చేయలేదు. ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్నది. అలాగే మహిళలు కూడా ఇక్కడ ప్రధాన రహదారుల్లో వైన్ షాపులు ఉంటూ ఉన్నాయి. మహిళలు ఆ దారిలో వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడో గల్లీల్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ వైన్ షాపులకి వెళ్ళాలంటేనే గుడి దగ్గరగా ఉన్న ప్రాంతంలో వైన్ షాప్ ఉంటుంది. అలాగే స్కూలు దగ్గర ఉన్న ప్రాంతంలో వైన్ షాపులు ఉంటా ఉన్నాయి. అలాగే బోరబండ బస్ స్టాప్లో కూడా పక్కనే స్కూల్ ఉన్నా కూడా పక్కనే వైన్ షాపులు 2-3 ఉన్నాయి. అందుకోసం ఈ మహిళలు వెళ్ళాలన్నా రావాలన్నా అక్కడ ఒక దుర్వాసన రావటం, రకరకాల విధంగా మహిళలను చూడటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కూడా ఒక సమస్య. అలాగే బోరబండ, రహమత్ నగర్ డివిజన్లకు సంబంధించి ప్రధానమైన నేషనల్ బ్యాంక్ ఒక్కటి కూడా ఈ ప్రాంతంలో లేదు. పోస్ట్ ఆఫీస్ కూడా లేదు. వెళ్తే ఇక్కడ యూసఫ్ కూడా వెళ్ళాలి, లేదంటే ఇటు మోతీనగర్ వెళ్ళాలి. ఇది కూడా ప్రధానమైన సమస్య. అలాగే ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు. ఉన్న జూనియర్ కాలేజీకి కూడా బిల్డింగ్ లేదు. ఆ నాట్కో స్కూల్లో 2 రూములు తీసుకొని కేవలం 4 గదుల్లోనే ఒక జూనియర్ కాలేజీ నడుస్తూ ఉన్నది. ఇది ఒక ప్రధాన సమస్య. ఉన్న గవర్నమెంట్ స్కూలు ప్రధానమైంది. ఆసియా ఖండంలోకి వెళ్ళే ఎక్కువగా విద్యార్థులు చదువుకుంటున్నది బోరబండ నాట్కో ప్రభుత్వ స్కూలు. కానీ అక్కడికి బాత్రూములు లేవు ఇంతవరకు. పిల్లలకి సరైన బెంచ్లు కూడా లేవు. మేము ఈ మధ్య అక్కడ ఆ ప్రాంతంలో పోరాటం చేశాం. ఆ సమస్యలన్నీ కూడా ప్రజలకి పత్రికల ద్వారా తెలియజేశాం. అధికారులకి కలెక్టర్ ఈ మధ్య వచ్చి చూసిపోయారు. అలాగే విద్యాశాఖ సంబంధించిన చైర్మన్ ఆకునూరి మురళి గారు కూడా ఈ ఒక వారం క్రితం వచ్చి వెళ్ళటం జరిగింది. వీళ్ళందరూ వస్తున్నారు కానీ సమస్యలు మాత్రం ఎవరు కూడా పరిష్కరించిన దాఖలా లేదు. అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అట్నే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం దాదాపుగా 15,000 మంది అప్లై చేశారు. కేవలం ఒక 300-500 మంది కన్నా ఎక్కువ మంది ఈ 2 డివిజన్లో కూడా జూబ్లీహిల్స్ జోన్ ప్రాంతంలోనే చాలా తక్కువగా వచ్చినాయి ఇక్కడ. అందువల్ల డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి వేలాది మంది అప్లై చేసుకున్నా అందరికీ ఇల్లు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మహిళలకి 2,500 ఇస్తామంటున్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. కరెంటు 200 యూనిట్లకు తగ్గిస్తామంటున్నారు, చాలామందికి ఇప్పటికీ మాఫీ కావట్లేదు. అలాగే రేషన్ కార్డుల కోసం ఎప్పటి నుంచో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా రాలేదు. ఇప్పటి వరకు కూడా ఇంకా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాంగలోనే వెంటనే ఇస్తుందేమో అనుకున్నారు, కానీ ఇప్పటి వరకు కూడా అటువంటి ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలా లేదు. ఇంకా రేపు జనవరి నుంచి సన్న బియ్యం అంటున్నారు. ఈ సన్న బియ్యం 5 సంవత్సరాలంటే నుంచి వింటున్నాం. ఏ గవర్నమెంట్ వచ్చినా సన్న బియ్యం సన్న బియ్యం అంటున్నాం. ఇప్పటికే ఆ లావు బియ్యము, అలాగే పురుగులు పట్టిన బియ్యం, ఒడ్లు ఉన్న బియ్యం ఇప్పటికే సప్లై అవుతుంది. కేవలం రేషన్ దుకాణంలో ఒక్క బియ్యం మాత్రమే ఇస్తూ ఉన్నారు. గతంలో నూనె, పంచదార, పప్పులు ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈ ముఖ్యంగా ఈ రేషన్ దుకాణంలో కూడా మనం పక్కనున్న కేరళ రాష్ట్రంలో 18 రకాల సరుకులు ఇస్తూ ఉన్నారు. కేవలం మన రాష్ట్రంలోనే ఒక్క బియ్యానికే పరిమితం చేస్తూ ఉన్నారు. రేషన్ కార్డు అనేది తీసేశారు. ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని పెట్టేశారు. అవి కూడా ప్రజలకు ఇస్తూ ఉన్నారు. కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపుగా 4 లక్షల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకు తగ్గట్టుగా బస్సులు ఎక్కడా కూడా ఆర్టీసీ నడపటం లేదు. గతంలోనే మేము బోరబండ, మోతీనగర్, యూసఫ్గూడ, మైత్రివనం దగ్గర మేము కార్యక్రమం చేశాం. ప్రజల నుంచి సంతకాల సేకరణ చేశాం. చాలా విద్యార్థులైతే స్కూళ్ళ టైంలో బస్సులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మహిళలకి ఫ్రీ స్కీమ్ అన్నారు, కరెక్టే, సంతోషమే. కానీ ఎక్కువ బస్సులు పెంచాలి కదా. ఆ విధంగా చేస్తున్న ఎక్కువ బస్సులు పెంచినప్పుడే ప్రజలకి అటువంటి ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది అనేది నేను కోరుతా ఉన్నాను. మంచినీళ్ళు వస్తే చాలా తీవ్రమైన సమస్య. ఈ మంచినీళ్ళ సమస్య ఏంటంటే అర్ధరాత్రి పూట 2 గంటలకు వదులుతారు, 1 గంటకు వదులుతారు. ఒక మనిషి మంచినీళ్ళ కోసమే ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చాలామంది విద్యార్థులు స్కూల్ వదిలిపెట్టి వాళ్ళ తల్లి తండ్రి పనులకు వెళ్తూ ఉంటే కేవలం మంచినీళ్ళ కోసం ఆ విద్యార్థిని స్కూల్ వదిలిపెట్టేసి ఇంట్లో ఉంచే పరిస్థితి. ఎందుకంటే మేము రహమత్ నగర్ పైన ఎస్పీఆర్ఎస్లో ట్యాంకు కట్టిస్తామంటున్నారు. దాదాపుగా 5 సంవత్సరాల నుంచి కడతా ఉన్నారు, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అలాగే డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వేసిన డ్రైనేజీ వ్యవస్థ, అప్పుడున్న జనాభా వేరు, ఇప్పుడున్న జనాభా వేరు. జనాభాకి పెరుగుతున్నట్టుగా వాటిని స్ట్రెంత్ చేయడం అనేది ఇంతవరకు జరగలేదు. అలాగే రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈ మనం చూస్తూ ఉంటే ఈ మన ఎస్పీఆర్ఎస్ నుంచి పైనుంచి కింద కార్మిక నగర్కి వెళ్ళే వరకు అన్ని గోతులు పడి ఉంటుంది. గతంలో మేము పాదయాత్ర చేశాం, నగర నాయకులు కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. అలాగే ఈ పక్కన క్రీడా ప్రాంగణం ఉంది. ఈ క్రీడా ప్రాంగణం చుట్టూ ఫెన్సింగ్ చేయాలని చెప్పేసి మేము మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇచ్చాం, ఇక్కడ ధర్నా పెట్టాం. అలాగే చుట్టూ ఎక్కడా పచ్చదనం పచ్చదనం అంటున్నారు, మొక్కలు ఎక్కడెక్కడా తీసుకెళ్ళి నాటుతూ ఉన్నారు. ఖాళీ ప్రాంతం ఇక్కడ ఉంది, ఇక్కడ ఎందుకు మొక్కలు నాటలేదు, ఇక్కడ మొక్కలు నాటాలని కూడా మేము ఒక మెమోరాండం ఇచ్చాం. ఇంతవరకు అక్కడ మొక్కలు నాటలేదు. ఇక్కడ ఈ దాదాపుగా జూబ్లీహిల్స్ జోన్ ప్రధాన ప్రాంతంలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న ప్రాంతం బోరబండ, రహమత్ నగర్, యూసఫ్ కూడా ఈ ప్రాంతాలు. ఇక్కడ ఒక్కటి కూడా ఒక పార్కు లేదు పిల్లలు ఆడుకోవటానికి, చిన్నపిల్లలు ఆడుకోవటానికి. ఈ పిల్లలు ఎక్కడ పోయి ఆడుకోవాలి? అలాగే గంజాయి, రకరకాల మాదక ద్రవ్యాలకి అలవాటు పడిన ప్రజలు కూడా ఎక్కువ మంది విద్యార్థులు కూడా స్కూళ్ళు మానేసి వీటి ద్వారా పడతా ఉన్నారు. కానీ రోజు పట్టుకుంటున్నాను అన్నారు, పేపర్లో వస్తుంది గంజాయి. కానీ ఎక్కడ చూసినా ఈ గంజాయి బ్యాచ్లు తాగుతూనే ఉంటాయి రాత్రిపూట. చాలామంది మాకు కంప్లైంట్ చేస్తున్నారు, సార్.